Hello, welcome to our channel Satwik Cherry channel. అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ టైటిల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. మేమైతే మెట్లు మార్గాన తిరుపతి కొండ ఎక్కుదాం అనుకున్నాము. ఫస్ట్ అయితే మేము నైట్ 12 o'clockకి ట్రైన్ అయితే దిగామన్నమాట. ట్రైన్ దిగ్గానే విష్ణు నివాసానికి వెళ్ళి టోకెన్స్ అయితే వేసేసుకున్నాము. టోకెన్స్ అయితే వెళ్ళిన వెంటనే మాకైతే పడిపోయాయి అనమాట. ఖాళీగా ఉంది మేము వెళ్ళినప్పటికైతే. 11 o'clock open చేస్తారు కదా టోకెన్ వేయడము. మేము 12:30 12కి అయితే వెళ్ళాం కదా, అప్పుడైతే టోకెన్ అయితే వేయించేసుకున్నాము. ఇంకా బోల్ టైం అయితే ఉంది. అలిపిరి మెట్ల మార్గం ఇప్పుడైతే ఓపెన్ చేయరు కదా, మార్నింగ్ 5 o'clock open చేస్తారు. ఇంకా మెట్ల మార్గం ఓపెన్ చేయడానికి బోల్ టైం ఉంది కాబట్టి రెస్ట్ తీసుకుందాం అనుకొని విష్ణు నివాసం లోపలికి అయితే వెళ్ళాము. లాకర్స్ అవైలబిలిటీ లేవు, రూమ్స్ కూడా అవైలబిలిటీ లేవు. ఫుల్గా అయితే జనాలు అయితే ఉన్నారు. కాసేపు అక్కడే కూర్చొని ఫ్రెష్ అయితే అయిపోయాము విష్ణు నివాసంలోని. ఫ్రెష్ అయిపోయిన తర్వాత అందరూ మెట్లు అయితే ఎక్కట్లేదు, ఆరుగురు మెట్లు అయితే ఎక్కుతున్నాం. మిగతా ముగ్గురు ఏంచి బస్సు మీద వచ్చేస్తామన్నారు. వాళ్ళకైతే బస్సు అయితే ఎక్కించాం. బస్సు ఎక్కించిన తర్వాత మేమైతే అలిపిరి మెట్ల మార్గం ఉంటుంది అక్కడికైతే వచ్చి లగేజ్ కౌంటర్ దగ్గర లగేజ్ అయితే పెట్టాం. ఆ లగేజ్ కౌంటర్ దగ్గర ఫుల్ జనాలు అనమాట. అక్కడ కూడా అస్సలు ఖాళీ లేదు. మేము లగేజ్లు ఇవ్వడానికి మాకు సరిగ్గా అరగంట అయితే పట్టింది. ఇంకా లగేజ్ కౌంటర్ లగేజ్ ఇచ్చిన తర్వాత ఇంకా తొలిమెట్టు దగ్గర కొబ్బరికాయ కొడదామని అయితే అక్కడ కొబ్బరికాయలు అయితే తీసుకున్నాం. ఇంకా కొబ్బరికాయ తీసుకొని అక్కడ కూడా లైన్ అనమాట. కొబ్బరికాయ కొట్టిన దగ్గర కూడా మీరు చూసారు కదా స్టార్టింగ్లోనైతే. ఇంకా ఆ జనాలు కూడా తప్పించుకొని ఎలాగైతే మేము కొబ్బరికాయలు కొట్టేసాం. కొబ్బరికాయలు కొట్టేసిన తర్వాత అక్కడ చుట్టుపక్కల గుళ్ళు ఉంటాయి కదా, ఆ గుళ్ళకి కూడా వెళ్ళి దండం అయితే పెట్టేసుకున్నాం. ఇంకా దండం పెట్టేసుకున్న తర్వాత కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఈ ముడుకులతోటి ఏవో ఉన్నాయన్నమాట, అది అయితే పెట్టామన్నమాట. అలాగే ముడుకులు అలాగే పెట్టడం వల్ల ఏంటంటే ముడుకు నొప్పులు అవి ఏమైనా ఉన్నా తగ్గుతాయట, ఒక నమ్మకం అది కూడా. ఇంకా అలాగా ఏడుకొండల వారిని తలుచుకుంటూ మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేసాం అనమాట. మేమైతే 100 100 మెట్లకైతే ఎక్కుతూ ఆగుతూ ఎక్కుతూ ఆగుతూ అయితే 700 మెట్లు అయితే ప్రజెంట్ కంప్లీట్ అయితే చేసాము. మేము మెట్లు ఎక్కుతున్నప్పుడు అయితే కొన్ని అద్భుతాలు అయితే చూసామన్నమాట. ఎంతో మంది ముసలి వాళ్ళు, కొంతమంది అయితే వయసున్న వాళ్ళే ఇద్దరిద్దరు పిల్లలు చేతిలో పెట్టుకొని భుజాన్ని ఒక బ్యాగ్ వేసుకొని అయితే ఈ మెట్లు అయితే ఎక్కుతున్నారు. ప్రజెంట్ అయితే మేము 1650 మెట్లు అయితే ఎక్కుతున్నాం. ఎక్కడ కూడా మాకు వాటర్ అయితే దొరకలేదు. తీసుకెళ్లిన వాటర్ అయిపోయింది. మధ్యతోవలోనైతే కొన్ని మజ్జిగ ప్యాకెట్లు కొనుక్కొని అయితే తాగాము. ఇంకా ఇక్కడైతే టైం 6 అయిందనమాట.
6 అయినప్పటికీ వ్యూ చూడండి, కొండల వ్యూ ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఆ వ్యూని చూస్తూ కాసేపు అయితే అక్కడ ఉండిపోయాము. మళ్ళీ అయితే 2000 మెట్టు దగ్గరికి వచ్చి అయితే ఆగామన్నమాట. 100 100 కాదు కానీ ఒక 150 అలాగైతే ఎక్కుతూ, ఒక్కోసారి 200 మెట్లు కూడా ఎక్కుతూ అయితే ఆగుతూ ఎక్కుతూ ఆగుతూ ఎక్కుతూ అయితే ఈ ప్రయాణాన్ని అయితే కొనసాగిస్తున్నాం. ప్రజెంట్ అయితే మా ఊరి సిచ్యువేషన్ చూడండి ఎలాగుందో. మా వాళ్ళదే కాదు, అక్కడ అందరి పరిస్థితి అలాగే ఉందన్నమాట. మెట్లు అయితే ఎక్కుతుంటే ఆవేశం వస్తుంది. ప్లేన్ రోడ్ వస్తుంది కదా, అక్కడైతే అందరూ యాక్టివ్గానే నడిచేశారు. ఒక మెట్ల దగ్గర కొంచెం ఆవేశం వస్తుంది అనమాట. కొంచెం మీరు కూడా ఎక్కేటప్పుడు జాగ్రత్తగా తీసుకొని ఎక్కండి. మేమైతే గంటన్నరలోనే 2500 మెట్లు అయితే కంప్లీట్ చేస్తాం అనమాట. మిగతా తోవ మాత్రం చాలా టైం అయితే పట్టింది. 3.5 అవర్స్ అయితే మిగతా తోవ పట్టింది. 2500 మెట్లు మాత్రం మేమైతే గంటన్నరలోనైతే కంప్లీట్ అయితే చేసాం. ప్రజెంట్ అయితే గాలిగోపురం దగ్గర అయితే ఉన్నాం అనమాట. మేమైతే గాలిగోపురం దగ్గర దేనికోసం ఉన్నామంటే మా వాళ్ళు వెనక నుంచి రావాలి, వాళ్ళకన్నా ముందు మేమైతే నడుస్తున్నాం, వాళ్ళు అయితే నెమ్మదిగా నడిచి అయితే వస్తున్నాం అనమాట. వాళ్ళ కోసం అక్కడికక్కడ ఆగుతూ వచ్చాము. గాలిగోపురం దగ్గర మనకు వాటర్ అయినా ఏమైనా టిఫిన్లెస్ అయినా దొరుకుతాయి. ఇంకా మిగతా తోవలోని ఓఆర్ఎస్లు, డ్రింకులు అవన్నీ దొరుకుతున్నాయి, కానీ మాత్రం దొరకట్లేదు అనమాట. పిల్లలతో వెళ్ళినప్పుడు కొంచెం వాటర్ బాటిల్స్ అవి క్యారీ చేయండి. 2500 మెట్ల దాకా వాటర్ దొరకకపోతే పిల్లలు ఇబ్బంది పడతారు కదా. ఇప్పుడైతే మేమైతే టిఫిన్స్ అయితే ఆర్డర్ పెట్టుకొని తినేస్తాం అనమాట. ఇంకా టిఫిన్స్ తినేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక గంట సేపు అయితే మాకు టైం అయితే పట్టింది టిఫిన్ తినడానికి. యాక్చువల్గా అయితే 3.5 అవర్స్లోనైతే మేము మొత్తం నడిచేసాము. టిఫిన్ కోసం 1.5 అవర్ అయితే వెయిట్ చేసాము. దానివల్ల మాకు ఎంత టైం అయితే 5 అవర్స్ అయితే పట్టిందనమాట ఈ స్టెప్స్ నడడానికి. నేనైతే ఆనియన్ దోశ, ఇడ్లీ అయితే తిన్నాను. ఇంకా వెళ్తున్న తోవలోనైతే జింకలు కూడా కనబడ్డాయి. ఫస్ట్ అయితే చూసి భయపడ్డాను అనమాట. అవి చూడడానికి ఫస్ట్ అయితే చిరుతపుల్లా కనబడ్డాయి. ఇంకా తర్వాత చూసి ఇవి జింకలేలే అని అనిపించింది. మళ్ళీ ఆ ఏడుకొండల వాడిని తలుచుకుంటూ మా నటకనైతే స్టార్ట్ చేసాం అనమాట. ఈ గోడల మీద చూసారు కదా ఈ నామాలు, గోవిందనామాలు, ఈ చదువుకుంటూ అయితే నడకనైతే స్టార్ట్ చేస్తాము. ఇంక ఇక్కడైతే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది కదా, అక్కడికైతే చేరిపోయాము. అక్కడైతే ఆంజనేయ స్వామి గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకొని ఆంజనేయ స్వామి దండం పెట్టేసుకొని మళ్ళీ కాసేపు అక్కడైతే కూర్చున్నాం. మా వాళ్ళు వెనక నుంచి రావాలి, మళ్ళీ వాళ్ళతో కలిసి మళ్ళీ స్టార్ట్ అయితే చేస్తాం అనమాట నడతో. మళ్ళీ వెళ్తున్న తోవలోనైతే మళ్ళీ జింకలు కనబడ్డాయి. ఇవైతే బాగా ఎదరికైతే వచ్చాయి. ఇక్కడ ఇలాగ రాళ్ళు ఎందుకు నిలబడతారో మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఇవి దేనికోసం నిలబడతారంటే ఈ రాళ్ళని ఇప్పటి నుంచో ఇల్లు కట్టాలన్న ఒక సంకల్పం ఉంటుంది కదా, అలాగా అక్కడ ఆ ప్లేస్లోని పుణ్యక్షేత్రాల్లోని అలా రాళ్ళు నిలబెడితే ఆ సంకల్ప బలం ఇంకొంచెం గట్టిపడి మనం అట్ట ఆ ఇల్లు అనేది పూర్తి చేస్తామట. దానికోసం అలా రాళ్ళు అయితే నిలబెడతారు. నాకు తెలిసిందైతే నేను చెప్పాను, ఇది కరెక్టో కాదో మీరైతే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే పెద్ద ఉడత అయితే ఉంది. ఇది వీడియోలో కన్నా నేరుగా చూస్తే ఇంకా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. ఉడతను అందరూ ఫోటోలు వీడియోలు తీస్తుంటే దానికి ఆహారం విసురుతున్నామేమో అనుకొని దగ్గర దగ్గరగా అయితే వచ్చి చూస్తూ వెళ్ళిందనమాట ఈ ఉడత అయితే.
ప్రజెంట్
అయితే మేము మోకాల పర్వతం దగ్గరలో ఉన్నాము. ఇంకా మోకాల పర్వతంకి ముందు రోడ్డు ఎక్కుతాం కదా, రోడ్డు మీద నడుస్తాం కదా. ఆ రోడ్డు మీద నడిచినప్పుడు ఇక్కడ అయితే కొత్తగా బ్రిడ్జ్ అయితే కట్టారనమాట. రోడ్డు క్రాస్ చేయడానికి అందరూ ఫుట్పాత్ మీద నడిచకన్నా రోడ్డు మీద నడిచేస్తున్నారు, బొల్లయ్యి వస్తున్నాయని. అప్పుడైతే ఈ పక్క తోవనంతా పంపించేవారు. ఇప్పుడైతే ఈ కొత్తగా ఈ బ్రిడ్జ్ అయితే కట్టారనమాట. మేమైతే నడకతోవన వచ్చి 1.5 ఇయర్ అయితే అవుతుంది. 6 మంత్స్ బ్యాక్ అయితే వచ్చాం, కానీ అప్పుడైతే మేము నడకతోవన అయితే రాలేదు, బస్ మీద వచ్చి బస్ మీద అయితే వెళ్ళిపోయాము. ఇంక ఇప్పుడైతే మన మోకాల పర్వతం దగ్గరలో అయితే ఉన్నామని చెప్పాను కదా, అక్కడ కూడా వ్యూ సూపర్గా ఉందని ఈ వ్యూని అయితే మీకు చూపిస్తుంది అనమాట. ఇప్పుడైతే మేము మోకాల పర్వతం అయితే చేరిపోయాము. మోకాల పర్వతం దగ్గర వచ్చినప్పుడు చాలామంది మోకాలతో ఎక్కుతున్నారు. ఎందుకు ఎక్కుతారో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఏమో అందరూ ఎక్కుతున్నారని మేమైతే ఎక్కుతున్నాం అనమాట. నేనైతే 11 మెట్లు అయితే మోకాలతో ఎక్కాను, మిగతా మెట్లు ఎక్కలేకపోయాను. సంవత్సరంన్నర కిందట కాలినడక నడిచాం కదా, కాలినడక నడిచినప్పుడు అయితే మా అబ్బాయి 151 మెట్లు అయితే ఎక్కాడనమాట మోకాలతోటి. మా అబ్బాయి ఒకడే కాదు, మేము మొత్తం 40 మంది గ్రూప్ లాగా వెళ్ళాము. అప్పుడైతే దర్శనం విషయానికి వస్తే దర్శనం టోకెన్స్ అయితే కిందనే SST tokens అయితే మేము తీసుకున్నాం అనమాట. అవి మేము ట్రైన్ దిగ్గానే స్టేషన్కి ఆపోజిట్గా విష్ణు నివాసం ఉంది కదా, విష్ణు నివాసానికి బ్యాక్ సైడ్ అయితే విష్ణు నివాసంలో నుంచే వెళ్ళాలి. దాని బ్యాక్ సైడ్ అయితే టోకెన్స్ అయితే ఇస్తున్నారు అనమాట. అవి నైట్ 11 గంటల నుంచి ఇస్తున్నారు. అయితే విష్ణు నివాసంలో తీసుకున్నాము. ఇంకా శ్రీవారి మెట్లు, భూదేవి కాంప్లెక్స్, అలాగే శ్రీనివాసలోను కూడా టోకెన్స్ అయితే ఇస్తున్నారు. మొత్తం కలిపి 16,000 టోకెన్స్ అయితే విడుదల చేస్తున్నారట పర్ డే. ఇంకా టోకెన్స్ అయితే 1 అవర్లో అయిపోవచ్చు, ఎర్లీ మార్నింగ్ వరకు కూడా ఉండొచ్చు అనమాట. జనాల ఫ్లోటింగ్ బట్టి అయితే టోకెన్స్ అయితే విడుదల చేస్తారు. 16,000 మొత్తం అన్ని ప్లేసెస్లో కలిపి 16,000 టోకెన్స్ అయితే విడుదల చేస్తున్నారు. టోకెన్స్ ఎంతవరకు వస్తే అంతవరకు అయితే ఇస్తారు. ఇంకా చాలామందికి తెలియని విషయం ఏంటంటే అలిపిరి మెట్లు నడిచే తోవలోని అలిపిరి మెట్ల దగ్గర టోకెన్స్ ఇస్తున్నారేమో అనుకుంటున్నారు. కానీ అలిపిరి మెట్ల దగ్గర అయితే టోకెన్స్ అయితే ఇవ్వట్లేదు. పాపం చాలా మంది తెలియక అలిపిరి మెట్ల దగ్గర టోకెన్స్ ఇస్తున్నారేమో అనుకుని అలిపిరి మెట్ల మార్గంగా అయితే వచ్చేసారనమాట. ఇంకా శ్రీవారి మెట్ల దగ్గర టోకెన్స్ ఇస్తున్నారు. కానీ అక్కడ 5 గంటల నుంచి అక్కడ టోకెన్స్ ఎన్ని అయితే ఉంటాయో అంతవరకు ఇస్తారు అక్కడ కూడా. ఇంకా ఫైనల్గా అయితే మేమైతే చివరి మెట్టుకి అయితే వస్తాం. మొత్తం 3550 మెట్లు అయితే ఎక్కాం అనమాట. మా సక్సెస్ఫుల్గా నడకతో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా లగేజ్ పికప్ చేసుకోవాలి. లగేజ్ పికప్ చేసుకున్న తర్వాత మాకన్నా ముందు మా వాళ్ళు వెళ్ళారు కదా, వాళ్ళైతే రూమ్స్ తీసుకున్నారు. మొత్తం 2 రూములు అయితే తీసుకున్నారు. 2 రూములు, ఒకటి ఏంటి గరుడాద్రి, ఒకటి హిల్ అయితే వచ్చింది. గరుడాద్రిలోనైతే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఉన్న దగ్గరికి అయితే వెళ్ళి లగేజ్ అయితే పెట్టేసాము. లగేజ్ పెట్టేసి కాసేపు రిలాక్స్ అయితే అయ్యాము. రిలాక్స్ అయిన తర్వాత మా వాడికి నెక్స్ట్ అయితే గుండె అయితే తీసుకుని వెళ్ళామంట కళ్యాణ కట్టకి. ఆ వీడియో నెక్స్ట్ వస్తుంది. ఈ వీడియో నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే ఆల్ ఆన్ ఆప్షన్ పెట్టుకుని
వీడియో పెట్టగానే మీ నోటిఫికేషన్ అనేది వస్తుంది. బాయ్.